హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు beans fry చేస్తున్నానండి. కొంచెం బీన్స్ ఉంటే ఫ్రై చేస్తున్నా. అందులోకి ఒక ఉల్లిపాయ, ఈ చారులోకి కాంబినేషన్గా beans fry చేస్తున్నా అండి. చారు కాగుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కోసుకొని beans fry చేసుకుంటా. ఉల్లిపాయ కోసుకుందాం. అలా స్కూలు హాఫ్ డేనే అండి, అందుకే వంట లేట్ అయిపోయింది. స్కూల్ ఉంటేనే తొందరగా వంట అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి 10:30 అయిపోయింది. స్కూల్ ఉంటేనే పని తొందరగా అవుతుంది, వంట పని కిచెన్లోది, బయట పనులు తర్వాత అయినా చేసుకోవచ్చు. ఉల్లిపాయ కోసేసుకొని తిరగమాత వేసుకుందాం. వెలిగించి ఒక బాండి పెట్టుకున్నా అండి. ఇప్పుడు నూనె వేసుకుందాం. ఒక స్పూనున్నర నూనె వేసుకుంటున్నా. నూనె వేడవుదాం. వేడయ్యాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకున్నా, ఒక ఎండుమిరపకాయ. అవి ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నా. ఉల్లిపాయ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. ఈ నా బీన్స్ కొంచెం ముదురుకుంటే ఒక 10 నిమిషాలు ఉడకబెట్టానండి. ముదురుగుంటే ఉడకబెట్టుకోవచ్చు, లేతకుంటే అలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు వేసేసుకుందాం. నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి బీన్స్. ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుందాం బీన్స్ని. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. బీన్స్ అను క్యారెట్ ఆరోగ్యానికి చాలా మంచిదంట కదండి. బీన్స్ ఒట్టిగా అయితే తినట్లేదండి, అందుకనే చారు వేసి దానికి కాంబినేషన్గా చేస్తున్నాను. బీన్స్ క్యారెట్ ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పినా కానీ వినట్లేదు, అందుకే ఇలా చేస్తున్నా. చారుతో అయితే తినేస్తారు. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇంకాసేపు ఫ్రై అవ్వాలి. దంపుకునేది ఒకటి తీసుకొని ఇందులో ఒక 3 ఎల్లిపాయలు, 3 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే కారానికి సరిపడా ఒక స్పూన్ వేస్తున్నానండి నేను. వేసి ఇప్పుడు దీన్ని దంపుకొని అందరు కూరలో వేసుకుందాం. ఇలా దంపేసి కూరలో వేస్తాను నేను. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయ కారం ఇందులో వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నా. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. 2 నిమిషాలు ఫ్రై చేయాలి. అయిపోయింది beans fry. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్.